హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లైన్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ ఇచ్చి పంపిస్తానండి. మీరు రాలేమనుకునే వారు నాకు పదివేల రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే దాని వెహికల్ హ్యాండ్ చూసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదా బై రోడ్ కావాలంటే బై రోడ్ పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ ఉంటుందండి. హర్యానా, యూపీ, ఢిల్లీ వెహికల్స్కి ఫైనాన్స్ అనేది రావండి. ఇక్కడ ఫుల్ పేమెంట్ కట్ అయితే వెహికల్ తీసుకెళ్ళాలి. అక్కడ మన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ మాత్రం ఫుల్ పేమెంట్ అయితే కట్టి తీసుకోవాలి. ఒక్క రూపాయి బ్యాలెన్స్ ఉన్నా కూడా ఓనర్స్ అనేది మన చేతికి బండి హ్యాండ్ ఓవర్ చేయాలండి. ఫుల్ పేమెంట్ కట్టే ఫుల్ పేమెంట్ కట్టేదే వెహికల్ తీసుకోవాలి మనం ఇక్కడ. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఉందండి. మారుతి సుజుకి Swift Dzire L D I variant అండి. Diesel version, manual transmission vehicle. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ బండి అండి. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఒక్క వెయ్యి తిరిగిందండి. ఫస్ట్ మూడు సర్వీసులు మాత్రమే షోరూమ్లో అయినాయి. డెబ్బై ఒక్క వెయ్యి రీడింగ్ అయితే ఉంది. అతను అయితే జెన్యున్ చెప్తున్నాడు, కానీ ఇంజన్ పరంగా వెహికల్ చూసుకున్నామంటే రీడింగ్ అయితే జెన్యున్ అనిపిస్తుందండి. కానీ ఫస్ట్ మూడు సర్వీసులు మాత్రమే షోరూమ్లో అయితే అయినాయి. టైమింగ్ చైన్ కూడా కంపెనీ టైమింగ్ చైన్ అవుతుందండి. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయిందండి. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బానెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఒక fifty to sixty percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగానా చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటివి అయితే లేవు. టైమింగ్ చైన్ చూసుకున్నా కంపెనీ యొక్క టైమింగ్ చైన్ అవుతుందండి. హెడ్ లైట్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్ అవుతుంది. కంపెనీ మార్కింగ్స్ అవన్నీ కూడా అదే విధంగా అవుతున్నాయండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చాలా నీట్గా అవుతుంది ఇంజన్. బాన్లెట్ కింద వరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా షోరూమ్ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. ఎక్కడ కూడా స్పానర్ అయితే పెట్టలేదండి వెహికల్కి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఇంజన్ అవుతుంది. చాలా నీట్గా అవుతుందండి ఇంజన్ అయితే.
ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అవుతుంది వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఒక fifty sixty percent tyre position అవుతుంది. డ్రైవర్ సైడ్ డోర్ మీద మాత్రం ఒక చిన్న స్క్రాచ్ అవుతుందండి. అది వీడియోలో కూడా చూసుకోవచ్చు మీరు. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. దీనికి రెండు మాత్రమే పవర్ విండోస్ వస్తాయండి. ఎల్డీఐ కాబట్టి రెండు పవర్ విండోస్ మాత్రమే వస్తాయి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. రీడింగ్ చూసుకున్నైతే డెబ్బై ఒక్క వెయ్యి ఆరు వందలు తిరిగిందండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి. ఏ సిస్టమ్ చూసుకున్న మాన్యువల్ ఏసీ అవుతుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నైతే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అవుతున్నాయి. సీట్ కవర్లు చూస్తున్నాయి, నీట్గా అవుతున్నాయండి. బకెట్ సీట్ కవర్స్ అయితే లేవు, నార్మల్ సీట్ కవర్స్ ఉన్నాయి, నీట్గా అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ కూడా సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. మనం కావాలంటే పవర్ విండోస్ కూడా చేయించుకోవచ్చండి. బ్యాక్ సైడ్ కూడా బ్యాక్ సైడ్ కూడా ఎంట్రీ చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ కూడా నీట్గా అవుతుంది. వెనకాల మాన్యువల్ విండోస్ అయితే వస్తాయి. బ్యాక్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. ఒక fifty to sixty percent back side tyre position కూడా ఉంది. డిక్కీ ఉంటాను జాకే చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కూడా, బాడీ యొక్క లైనింగ్ కూడా ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. టోటల్ కంపెనీ పంచింగ్, కంపెనీ అన్ని వెహికల్ అయితే ఉంది. చూసుకోవచ్చండి. డిక్కీలో కూడా రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. డిక్కీ కూడా ఒరిజినల్గా అవుతుంది. స్టెప్ టైర్ కూడా ఒక fifty to sixty percent step tyre అవుతుందండి. డిక్కీ సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. డిక్కీ కూడా ఎంత స్పాలర్ అయితే పెట్టలేదు. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Swift Dzire L D I variant అంటే diesel version, manual transmission vehicle. రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై ఒక వెయ్యి తిరిగింది. అతనైతే ఒరిజినల్ చెప్తున్నాడు. కానీ ఫస్ట్ మూడు సర్వీసులు మాత్రమే షోరూమ్లో అయితేనే అండి. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. టైమింగ్స్ అయితే ఇంతవరకు చేంజ్ కాలేదు. ఇంజన్లో ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. అతను చెప్పిన విధంగా అయితేనే వెహికల్ అయితే ఉంది. వెహికల్ చాలా నీట్గా అవుతుంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయిందండి. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్టయితే ఒక సిక్స్టీ పర్సెంట్ కూడా టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టైమింగ్ చైన్ కూడా కంపెనీ యొక్క టైమింగ్ చైన్ అవుతుందండి. బాన్లెట్, అప్రాన్స్, పిల్లర్స్ ఏవి కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే రెండు పవర్ విండోస్ వస్తాయండి, రెండు మాన్యువల్ విండోస్ వస్తాయి. సెంట్రల్ లాకింగ్ రాదు, కానీ కస్టమర్ సెంట్రల్ లాకింగ్ కూడా చేయించుకోవడం జరిగిందండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అవుతున్నాయి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు నాలుగు లక్షల తొంభై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, నాలుగు లక్షల తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుందండి, ఎక్కువ అయితే లేదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికన్నా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.